చూడండి, లెగ్ పీసుల బిర్యానీ చేస్తున్నాను. లెగ్ పీసుల బిర్యానీ. మసాలాలన్నీ వేసాను. బాగా ఉడకనివ్వాలి. దీంట్లో ఆనియన్స్ వేసాను, టమోటా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను, కొత్తిమీర వేసినాను, పుదీనా వేసినాను, గరం మసాలా వేసినాను. నేను స్పెషల్గా చేసిన గరం మసాలా వేసినాను, టమోటా వేసినాను, పచ్చిమిరపకాయ వేసినాను, నిమ్మకాయ వేసినాను, మళ్ళీ గరం మసాలా దినుసులు వేసినాను. అన్నీ వేసి నూనె నెయ్యిలో వేపాను మసాలాలన్నీ. మళ్ళీ లెగ్ పీసులు వేసి ఇలా నీళ్ళు పోసి, ఎసురు పోసి ఇలా ఉడకనిస్తున్నాను. చూడండి బిర్యానీ. ఇలా ముక్కలు బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇందులో బియ్యం వేయాలి. బిర్యానీకి బియ్యం వేసుకోవాలి. కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యం ఇప్పుడు ఈ లెగ్ పీసుల బిర్యానీలో వేయాలి. ఇలా బిర్యానీలో బియ్యం వేసి బాగా కలుపుకొని ఇప్పుడు బాగా రైసు ఉడకనివ్వాలి. గోంగూర బిర్యానీ చూస్తున్నారు కదా, గోంగూర చేశాను. రైస్ ఉడుకుతూ ఉంది చూడండి, బిర్యానీ ఉడుకుతుంది. బిర్యానీ రెడీ అయింది. సూపర్గా ఉంది బిర్యానీ, సూపర్ బిర్యానీ, చాలా బాగుంది. చూడండి, బిర్యానీ బాగా చేశాను చూడండి.